జయ శ్రీరామ్ మదమెక్కిన ఏనుగు మురిక్కలు వల పడ్డదంట ఆ తరం ఉంది మన ఎస్ఎస్ రాజమౌళి కథ ఇవాళ ఎంతోమంది ఎస్ఎస్ రాజమౌళిని ఒక అద్భుతమైన డైరెక్టర్ అని చెప్పి అందరు కూడా అభిమానిస్తారు కానీ మొన్న ఒక స్టేట్మెంట్ తోటి ఇవాళ హిందూ సమాజంలో ఒక తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది మరి ఎస్ఎస్ రాజమౌళి నేను కూడా ప్రశ్నిస్తున్నా నువ్వు దేవుణ్ణి నమ్మకపోతే నమ్మకు మరి నీ ప్రతి ఒక్క సినిమాకి ముందు పెద్ద ఎత్తున పూజ చేసి మరి ప్రారంభోత్సవం చేస్తావు కదా మరి నువ్వు నమ్మినప్పుడు ఎందుకు చేస్తున్నావు ఆల్రెడీ అందరు విమర్శిస్తున్నారు దేవుని కథలతోటి నువ్వు అటుగోళ్ళు డబ్బులు సంపాదించినావని చెప్పి మరి వాస్తవమే కదా మరి ఈ హిందూ సమాజం నీ యొక్క సినిమాలను చూడకపోతే ఓన్లీ నాస్తి నాస్తిక కుక్కలతోటే నువ్వు సినిమా చెయ్యి ఓన్లీ నాస్తిక కుక్కలనే అలౌ చేయండి సినిమాలలోకి మరి హిందువులు సినిమా చూ చూడకపోతే నీ బతికేమవుతుంది నువ్వేమవుతు అనేది కూడా ఆలోచించాలి నీ బాహుబలిలోనే చెప్పినావు కదా అహంకారంతో విర్రవీగే బల్లాల దేవ లాస్ట్కి ఎట్లా పతనమైందో నువ్వే చూపించినావు కదా మరి అలా నువ్వు కూడా అదే అహంకార ధోరణితో పోతే మాత్రం నీ పతనం కూడా ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి హిందువుల మనోభావాలని కించపరిచే విధంగా ఎవరైనా ప్రయత్నం చేస్తే మాత్రం బిడ్డ బాగుండదు మరి దానికి చాలా రకాలుగా నువ్వు సమస్యను ఎదు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి వెంటనే నువ్వు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిన తరుణం ఇది లేదంటే నువ్వు ఒక హిందూ ద్రోహిగా విద్రోహిగా ఈ సమాజంలో మిగిలిపోతావు నీ ఎంత టాలెంట్ ఉన్నా కూడా పని చేయదు ఎందుకంటే ఒకసారి హిందూ సమాజం విద్వేషిస్తే నీ బ్రతుకు హీరో నుంచి జీరో అవుతుందని సందర్భంగా తెలియజేస్తూ వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా జై శ్రీరామ్ జై శ్రీరామ్ మదమెక్కిన ఏనుగు మురిక్కలువల పడ్డదంట ఆ తరంగా ఉంది మన ఎస్ఎస్ రాజమౌళి కథ ఇవాళ ఎంతోమంది ఎస్ఎస్ రాజమౌళిని ఒక అద్భుతమైన డైరెక్టర్ అని చెప్పి అందరు కూడా అభిమానిస్తారు కానీ మొన్న ఒక్క స్టేట్మెంట్ తోటి ఇవాళ హిందూ సమాజంలో ఒక తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది మరి ఎస్ఎస్ రాజమౌళి నేను కూడా ప్రశ్నిస్తున్నా నువ్వు దేవుడిని నమ్మకపోతే నమ్మకు మరి నీ ప్రతి ఒక్క సినిమాకి ముందు పెద్ద ఎత్తున పూజ చేసి మరి ప్రారంభోత్సవం చేస్తావు కదా మరి నువ్వు నమ్మినప్పుడు ఎందుకు చేస్తున్నావు ఆల్రెడీ అందరు విమర్శిస్తున్నారు దేవుని కథలతోటి నువ్వు అటగోళ్ళు డబ్బులు సంపాదించినావు అని చెప్పి మరి వాస్తవమే కదా మరి ఈ హిందూ సమాజం నీ యొక్క సినిమాలను చూడకపోతే ఓన్లీ నాస్తి నాస్తిక కుక్కలతో నువ్వు సినిమా చెయ్యి ఓన్లీ నాస్తిక కుక్కలనే అలౌ చేయి నీ సినిమాలకి మరి హిందువులు సినిమా చూ చూడకపోతే నీ బతికేమవుతుంది నువ్వేమవుతు అనేది కూడా ఆలోచించాలి నీ బాహుబలిలోనే చెప్పినావు కదా అహంకారంతో విర్రవిగే బల్లాల దేవ లాస్ట్కి ఎట్లా పతనమైందో నువ్వే చూపించావు కదా మరి అలా నువ్వు కూడా అదే అహంకార ధోరణితో పోతే మాత్రం నీ పతనం కూడా ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి హిందువుల మనోభావాలని కించపరిచే విధంగా ఎవరైనా ప్రయత్నం చేస్తే మాత్రం బిడ్డ బాగుండదు మరి దానికి చాలా రకాలుగా నువ్వు సమస్యను ఎదు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి వెంటనే నువ్వు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిన తరుణం ఇది లేదంటే నువ్వు ఒక హిందూ ద్రోహిగా విద్రోహిగా ఈ సమాజంలో మిగిలిపోతావు నీ ఎంత టాలెంట్ ఉన్నా కూడా పనిచేయదు ఎందుకంటే ఒకసారి హిందూ సమాజం విద్వేషిస్తే నీ బ్రతుకు హీరో నుంచి జీరో అవుతుందని సందర్భంగా తెలియజేస్తూ వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను జై శ్రీరామ్